నాగార్జున, రష్మిక మందన్న, ధనుష్ నటించిన కుబేర సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో హ్యాపీడేస్ దర్శకుడు శేఖర్ కమ్ముల అద్భుతమైన వ్యాఖ్యలు చేశారు. సినిమా గురించి ఆయన ఏమన్నారో చూద్దాం. Anand, Godavari, Happy Days, Leader, Life is Beautiful, Fidaa సినిమాలతో ఎంతో క్రేజ్ తెచ్చుకున్న టాలీవుడ్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల నాగ చైతన్య లవ్ స్టోరీ తర్వాత దర్శకత్వం వహించిన సినిమా కుబేర. నాగార్జున, రష్మిక మందన్న, ధనుష్ కలిసి నటించిన కుబేర ప్రీ రిలీజ్ ఈవెంట్లో దర్శకుడు శేఖర్ కమ్ముల చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. కుబేర ప్రీ రిలీజ్ ఈవెంట్లో డైరెక్టర్ శేఖర్ కమ్ముల మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. నా ఇరవై ఐదు ఏళ్ల కెరీర్ ఏవీ చూడగానే ఇన్ని సినిమాలు చేశానా అనిపించింది. మీరు రావాలని పిలవగానే వచ్చిన రాజమౌళి గారికి thank you. ఏదైనా చేయగలం అనే నమ్మకాన్ని ఇచ్చిన డైరెక్టర్ రాజమౌళి గారు. మీడియాకి ధన్యవాదాలు అని అన్నారు. ప్రతి సినిమా కూతురు లాంటిది, కొడుకు లాంటిదని చెప్తుంటాను. కుబేర మాత్రం తల్లి ప్రేమ లాంటిది. బిచ్చగాడు అయినా, కోటీశ్వరుడైన తల్లి ప్రేమ ఒక్కటే. అలాంటి ఐడియాలజీతో కథ రావడం అదృష్టంగా భావిస్తున్నా. సినిమా చాలా బాగా వచ్చింది. సరస్వతి దేవి తలెత్తుకుని చూసేలాంటి సినిమా ఇది అని కుబేర గురించి శేఖర్ కమ్ముల తెలిపారు. ఇది చాలా కొత్త సినిమా. ఇంతకుముందు మీరు ఎప్పుడు చూడని సినిమా. అంత ఫ్రెష్గా ఉంటుంది. ఏ రాష్ట్రంలోని ఆడియన్స్ అయినా ఇది మా సినిమా అనుకునేలా వచ్చింది. True pan Indian movie. ఇందులో నవ్వు, ఎమోషన్, ఏడుపు, థ్రిల్, ఆశ్చర్యం, బాధ అన్ని కలగలిపి ఉంటాయి అని శేఖర్ కమ్ముల చెప్పారు. కుబేర ఫెంటాస్టిక్ ఫిల్మ్. మా డైరెక్షన్ డిపార్ట్మెంట్కి, ప్రొడక్షన్ టీం అందరికీ పేరు పేరునా ధన్యవాదాలు. నాగార్జున గారితో షూట్ చేస్తున్నప్పుడు నెర్వస్ ఫీల్ అయ్యాను. శివ షూటింగ్ టైంలో నాగార్జున గారిని చూశాను. ఆయన కెరీర్లో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేశారు. నేను ఈ స్క్రిప్ట్ చెప్పిన వెంటనే రెడీ అన్నారు. అందుకు నాగార్జున గారికి ధన్యవాదాలు. నాకోసం ఏదైనా చేస్తానని చెప్పి ఈ సినిమాని చేశారు అని శేఖర్ కమ్ముల పేర్కొన్నారు. రష్మిక తను చాలా బ్యూటిఫుల్ పర్సన్. లోపల బయట ఒకేలా ఉండే అమ్మాయి. అద్భుతంగా పర్ఫామ్ చేసింది. జిమ్ సర్బ్ ఈ సినిమాలో చాలా అద్భుతంగా నటించాడు. ధనుష్ గురించి ఎంత చెప్పినా తక్కువే. తను ప్రైడ్ ఆఫ్ ఇండియా. బిచ్చగాడిలా కనిపించాలంటే నిజంగా అలానే కనిపించి చూపించాడు. కెరీర్లో ఫస్ట్ టైం ఒక డైరెక్టర్ సన్నబడమని చెప్పారని, నిజంగానే సన్నబడి చూపించాడు. తనకి ఎన్ని నేషనల్ అవార్డ్స్ వచ్చిన తక్కువే అని శేఖర్ కమ్ముల వెల్లడించారు. తోట తరణి గారు నాకు ఫాదర్ లాంటి వ్యక్తి. ఈ సినిమాకి అద్భుతమైనటువంటి వర్క్ ఇచ్చారు. దేవిశ్రీ ఈ సినిమాకి ఫెంటాస్టిక్ మ్యూజిక్ ఇచ్చారు. ఎప్పుడు ఎనర్జిటిక్గా ఉంటారు. అది మ్యూజిక్లో కనిపిస్తుంది అని శేఖర్ కమ్ముల అన్నారు. సునీల్ గారు, రామ్మోహన్ గారు ఇంత బిగ్ స్కేల్ సినిమాని ఎక్కడ జంకకుండా నిర్మించారు.
ఈ సినిమా పట్ల చాలా హ్యాపీగా ఉన్నారు. కుబేర డబ్బులు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ సినిమాల్లో పనిచేసిన అందరికీ పేరు పేరునా thank you. కుబేర ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది అని శేఖర్ కమ్ముల స్పీచ్ ముగించారు. కుబేర సినిమాపై శేఖర్ కమ్ముల చేసిన వ్యాఖ్యలు సినిమాపై అంచనాలను పెంచాయి. సినిమా విజయవంతం కావాలని ఆశిద్దాం.